హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా అండ్ మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఇవాళ మార్నింగ్ చాలా బాగా స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్లీ ఎస్టర్డే నైటే అనుకున్నాం అనమాట, రేపు మార్నింగ్ నుంచి ఏదో ఒక ఎక్సర్సైజ్ లేదా గేమ్స్ అలా ఆడదాము అనేసి. బట్ సెటిల్ ఆడదామని అయితే డిసైడ్ అయిపోయాము. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇక్కడికి వచ్చేసాను. చాలాసేపటి నుంచి కూడా అంటే మా అక్కయ్య వాళ్ళ పిల్లలతో ఆడుతూ ఉన్నా. బట్ ఏంటి అంటే వాళ్ళతో ఎంతసేపు ఆడినా నాకు అస్సలు సాటిస్ఫాక్షన్ లేదు. ఎందుకు అంటే కాక్ కింద పడుతుంది, అందుకుంటూనే ఉన్నాను. ఫైనల్లీ మా అన్నయ్య అయితే వచ్చేసాడు. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ డైలీ ఆడదాము అంటే ఎర్లీ మార్నింగ్ బాగా బిజీగా ఉంటారు, అంటే గనికి వెళ్తారనమాట. సో ఇంక ఇవాళ సండేనే కదా, వర్కర్స్ ఎవరు రారనేసి ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి మంచిగా ఆడేసా ఒక వన్ అవర్. అసలు ఎంత సాటిస్ఫాక్షన్ అనిపించేసింది అంటే ఇలా ఆడిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించేసింది. ఆఫ్టర్ లాంగ్ టైం ఇంత సాటిస్ఫాక్షన్గా అనిపించేసింది. ఇంకా ఇక్కడ నుంచి మార్నింగ్ ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాను. యాక్చువల్లీ లిషు మేల్కొని ఉన్నాడు అంటే నాకంటే ముందుగానే రెడీగా ఉంటాడు బయటికి రావడానికి. బట్ ఎర్లీ మార్నింగ్ లేపడం ఇష్టం లేక ఇంకా నేనైతే లేపకుండా వెళ్ళిపోయాను. ఈలోపు టిఫిన్ చేసి అలా కూర్చున్నామో లేదో ఇంకో వర్క్ అయితే నడుస్తూ ఉందన్నమాట. ఇది చెట్ల కోసం మన్ను అయితే తోలిచ్చారు. యాక్చువల్గా ఇప్పటి వరకు అయితే కొన్ని ఇంటిపైన చెట్లు ఉన్నాయి, అంటే తొట్లల్లో ఉన్నాయన్నమాట. అవి కూడా ఓన్లీ పూల మొక్కలే. సో ఇప్పుడు ఏంటి అంటే ఇంటి దగ్గర కొంచెం ఖాళీ స్పేస్ అయితే ఉండింది. ఆ ప్లేస్ని ఇలా మొక్కలు వేసుకోవడానికి అయితే యూజ్ చేస్తున్నారు. ఇంకా మా వాడైతే మంచిగా ఇంటి పక్కన అరుగుల మీద ఆడుకుంటూ ఉన్నాడు. మా చిన్నప్పుడు ఎక్కువగా మేము ఇలా అరుగుల మీదే ఆడుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడు మా పిల్లలు కూడా అది ఏందో కొత్తగా వింతగా అనిపించేసి బాగా ఆడుకుంటుంటారు. ఈ ప్లేస్ ఇంటికి దగ్గరే పక్కనే ఉంటుంది. బట్ ఏంటి అంటే మా చిన్నప్పుడు ఇక్కడ బర్రెలు కట్టేసేవాళ్ళు అమ్మ వాళ్ళు. ఇంకా మాకు గుర్తొచ్చిన తర్వాత ఎప్పుడూ లేవు. ఇంకా ఈ ప్లేస్లో ఏంటి అంటే ఇల్లు కట్టించినప్పుడు స్టోన్స్ అవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటిని అలా వేసి ఉంచడము లేదా వేరే వాళ్ళు యూజ్ చేసుకోవడం అలా అవుతూ ఉండింది. బట్ ఫైనల్గా డాడీకి ఇప్పుడు ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. యాక్చువల్లీ మాకు ఎప్పటి నుంచో థాట్ ఉంది, అంటే ఇలా చేపించుకుంటే బాగుంటుంది ఏవైనా వేసుకోవడానికి ఆకుకూరలు అలాగా అనేసి. బట్ అప్పుడంతా కుదరలేదు. బట్ ఫైనల్గా డాడీ ఈ మధ్య అంటే కొంచెం ఫార్మింగ్ ఎక్కువగా చేస్తూ ఉన్నారు కదా, సో ఆ పనిలో పనిగా ఇది కూడా కొంచెం బాగా చేపించేసుకొని ఇంటికి కావాల్సినవన్నీ ఇక్కడ వేసుకోవచ్చు కదా అని థాట్తో అయితే ఇలా చేపించారు. అంటే ఇలా చుట్టూ స్టోన్స్ పెట్టించారు. అంటే టూ సైడ్స్ ఎలాగో వాల్ ఉంది, ఇంకా వన్ సైడ్ ఇలా పెట్టించేసి కొంచెం లోపలికి వెళ్ళడానికి ఒక్కటి గ్యాప్ ఇచ్చేసారు. ఇంకా ఇందులో మన్ను వేసేసి బాగా అన్నీ వేసుకోవచ్చు అని థాట్ అనమాట.
మనం రెగ్యులర్ లైఫ్లో అయితే చూస్తూనే ఉన్నాం కదా, ఏ కూరగాయలు తీసుకున్నా పెస్టిసైడ్స్ లేకుండా అస్సలు పండించట్లేదు. సో ఇలా కొంచెమైనా అంటే ఇంటి దగ్గర స్పేస్ ఉంది అంటే దాన్ని యూజ్ చేసుకోవడం బెటర్ అనేది అయితే నా ఫీలింగ్. ఇంకా సిటీస్లో అయితే ఇలా చాలా కష్టమే మనం పండించుకున్నవి మనం తినడం. ఎంతసేపు ఉన్నా ఎన్ తొట్లలో పండించుకున్నవి మాత్రమే తినగలం. అలా అని చాలా ఎక్కువగా అయితే వేసుకోలేం కదా. అండ్ దీనికి చాలా ఇంట్రెస్ట్ కూడా కావాలి అండి. చెట్లను పెంచడం అంటే పిల్లల్ని పెంచడంతో సమానం. ఒక్కరోజు వాటర్ లేకపోయినా చెట్లు అయితే అస్సలు ఉండవు. అందులోనూ సమ్మర్లో అయితే అసలు వదిలేయలేము. అలా ఆ పని అయితే నడుస్తూ ఉంది. ఇంకా మావాడైతే ఐస్ క్రీమ్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఇంకా ఊర్లోకి వచ్చాడు అంటే చాలు వాడికి నచ్చినట్టయితే జరిగిపోతుంది ఎక్కడైనా సరే. ఇంకా ఇది వచ్చేసి మొత్తం అయిపోయేసరికి అంటే టెన్ నుంచి ఫోర్ వరకు అలా మధ్యలో గ్యాప్ తీసేసుకొని కంప్లీట్ చేశారనమాట. ఫైనల్లీ ఇలా ఉంది. ఇంకా కొంచెం ఇందులో ఎరువును కూడా వేశారు. బట్ ఏంటి అంటే ఈ వెంటనే నాటేయలేము, ఎందుకంటే ఈ మట్టి పెడలన్నీ కరిగిపోవాలి కదా. సో వర్షం వచ్చిన తర్వాత జూన్లో అలా ఏవైనా వేస్తారేమో విత్తనాలు. నేను నెక్స్ట్ టైం వచ్చినప్పటికీ ఇక్కడ ఏముంటాయి అనేది ఇంకో వీడియోలో అయితే చూపించేస్తాను. ఇంకా దీని తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి బాగా తినేసి ఒక ప్లేస్కి అయితే స్టార్ట్ అయిపోయాము. అది ఎక్కువ దూరం కాదులేండి, చాలా దగ్గరే అనమాట. మా ఊరికి దగ్గరలో గుహలు కొత్తగా పడ్డాయంట, కేవ్స్. ఇది ఇన్స్టాలో ఎవరో పెట్టారనమాట, వీకెండ్ అవుటింగ్ లాగా ఉంటుంది అనేసి. అది నేనేమనుకున్నా మా ఊరు దగ్గర అనుకోలేదు, కర్నూలుకి ఫార్టీ కిలోమీటర్స్ అంటే ఎటు సైడ్ అనేది ఐడియా లేదు. బట్ తీరా చూస్తే మా ఊరు దగ్గరలో టెన్ కిలోమీటర్స్తోనే. సో ఫస్ట్ ఊరు నుంచి స్టార్ట్ అయిపోయి ఒక విలేజ్ దాటంగానే వచ్చేస్తుంది అనమాట, చాలా దగ్గరే. ఇంకా అలా అయితే వెళ్ళిపోయాము. ఒక విలేజ్ దాటగానే వచ్చేస్తుంది. టైమింగ్స్ వచ్చేసి ఫైవ్ థర్టీ వరకు అన్నారు. సో మేమైతే ఫోర్కే అలా స్టార్ట్ అయిపోయాము. అంటే పెద్దగా లేదని అయితే అయితే తెలుసు, ఎక్కువ టైం ఏం పట్టదు అనేసి ఫోర్కి స్టార్ట్ అయ్యాము. వెళ్ళేసరికి ఫోర్ ట్వంటీ అలా అయితే అయిపోయింది. ఇక్కడ చూసారా ఎలా ఉందో వెదర్ అసలు. కొంచెం ఎండ అయితే తగ్గేసి మోడంగా అనిపించేసింది, అదే క్లౌడీగా ఉందండి. ఇంకా ఆ గుహల దగ్గర అంటే కేవ్స్ దగ్గరలోనే కొట్టాల అనే ఒక విలేజ్ అయితే ఉంది. ఆ విలేజ్ దాటంగానే కేవ్స్ అయితే వచ్చేసాయి. bilvaswargam caves చాలా బాగా అనిపించాయి. అంటే ఎలా అంటే ఈవినింగ్ వెళ్ళేసి ఖాళీగా ఉన్నప్పుడు కొద్దిసేపు టైం అయితే స్పెండ్ చేయొచ్చు అనిపించేసింది. కొత్తగా అంటే ఈ మధ్యలోనే స్టార్ట్ చేశారు ఇది విజిటింగ్కి. మేమైతే టూ వెహికల్స్లో అయితే వెళ్ళాము. మొత్తం ఎంతమంది వెళ్ళామో ఇంతవరకు చెప్పలేదు కదా, ఎయిటీన్ మెంబర్స్. ఎయిటీన్ మెంబర్స్ ఎలా సరిపోయారు అనుకుంటున్నారా? ఎయిట్ మెంబర్స్ మాత్రమే అడల్ట్స్, మిగతా టెన్ మెంబర్స్ కిడ్సే అండి. ఇక్కడ ఎవ్వరు వేరే వాళ్ళు లేరు, ఓన్లీ మా కజిన్స్, మా కజిన్స్ పిల్లలు మాత్రమే. ఇంకా మా కజిన్స్ కూడా రాలేదు, సమ్మర్ హాలిడేస్ అనేసి అందరూ తాతయ్య వాళ్ళ ఊరికి వచ్చేసారు పిల్లలందరూ. సో పిల్లలతో అందరం కలిసి అయితే వెళ్ళాము. ఇక్కడికి వెళ్ళి చూస్తే టికెట్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అడల్ట్స్కి, చిల్డ్రన్స్కి అయితే ట్వంటీ రూపీస్. కేవ్స్ అయితే ఇలా ఉన్నాయి ఎంట్రన్స్, చూసేయండి ఒకసారి.
ఈ ఎండలకు భయపడేసి పిల్లల్ని ఇంట్లోనే పెట్టేశాము అంటే ఇంట్లో చూసుకోవడం చాలా కష్టమే. ఇంకా ఇలా ఈవినింగ్ బయటికి తెచ్చేసరికి అసలు ఎవ్వరూ ఆగట్లేదండి, ఫుల్ ఎంజాయ్ చేసేసారు పిల్లలైతే. ఇంకా కేవ్స్ అయితే అంటే లోపలికి వెళ్ళి స్వెట్టింగ్ వచ్చేలాగా ఏమీ లేవు, జస్ట్ ఇలా ఓపెన్ ఏరియాలోనే ఉంది. ఇంకా జరుగుతున్నట్లుంది వర్క్, అంటే లోపలికి వెళ్ళేలా ఉన్నాయా లేవా అనేసి అదైతే ఐడియా లేదు. అక్కడక్కడ ఇలా చిన్న చిన్న హోల్స్ లాగా అంటే తవ్వి చూస్తే కనిపించేలాగా ట్రై చేసినట్లు అనిపించింది. బట్ ఏంటి అంటే కొత్తగా ఓపెన్ చేశారు కాబట్టి ఇవి ఎలా ఉన్నాయి అంటే కొంచెం బర్డ్స్ ఎక్కువగా ఉన్నప్పుడు స్మెల్ వస్తుంది చూడండి, అలా అయితే ఉంది. బట్ వెదర్ అంతా ఓకే, అంటే కొంచెం ఎయిర్ బాగా అనిపించేసింది, చల్లగా కూడా ఉంది. బయటేమో వేడి ఎక్కువగా ఉంది, బట్ లోపలికి వెళ్తే చల్లగా ఉంది. ఇక్కడ చూశారు కదా పక్కన ఒక లోయ అంటే గృహలాగా ఉంది. ఈ గుహలోకి మేబీ కొంచెం తీశారు అంతే. ఇంక ఇక్కడైతే ఫొటోస్ కొన్ని తీసేసుకున్నాము. ఇంకా ఎక్కడికైనా వెళ్ళాము అంటే క్యాప్చర్ చేసుకోవడం అయితే కామన్. ఇంకా మా పిల్లలైతే ఒక్కొక్కరు ఒక్కొక్క ఫోజ్ అయితే ఇచ్చేశారు. ఇంకా మా ముందు జనరేషన్ అంటే అమ్మ వాళ్ళ జనరేషన్లో అయితే అమ్మ ఒకతే వచ్చారు, ఇంకా పెద్దనాన్న వాళ్ళు పెద్దమ్మ వాళ్ళు అందరూ బిజీగా ఉన్నారనమాట. సో అమ్మ ఏంటి అంటే ఎక్కడికి వెళ్ళదు, ఎక్కువగా ఇంట్లోనే ఉంటుంది. సో ఇంక వచ్చేయమ్మ కొద్దిసేపు నువ్వు ఈవినింగ్ అలా తిరిగినట్లు ఉంటుంది కదా అంటే మాతో పాటు వచ్చేసింది అనమాట. చూసారు కదా అక్కడక్కడ అంటే కొంచెం అలా అంటే లోపలికి వెళ్ళొచ్చేమో అన్నట్లున్నాయి, బట్ లోపలికి వెళ్ళి చూస్తే ఏమీ ఎక్కువగా లేదు లోతు. ఇక్కడ ఒక్కొక్క అంటే ఒక్కొక్కటి ఒక్కో షేప్లో ఉంది. మనం ఇమాజిన్ చేసుకున్నాము అంటే మనకు నచ్చిన షేప్స్లో మనకి ఒక్కొక్క యాంగిల్ కనిపిస్తూ ఉంది. చూడండి ఎలా ఉందో మొత్తం. ఇక్కడ చూసారా ఎలా ఉన్నాయో, అంటే ఇవి ఎవరు చేసినట్లు కాకుండా న్యాచురల్గా వచ్చినవే అనుకుంటాను, అందుకే షేప్ అంత పర్ఫెక్ట్గా లేదు. ఇదేదో గుహలా ఉంది, లోపలికి వెళ్ళొచ్చేమో అని అందరం దూరిపోయాము. తీరా చూస్తే బర్డ్స్ స్మెల్ ఎక్కువగా అంటే ఇది ఓపెన్ అవ్వకముందు బర్డ్స్ అన్నీ లోపల ఉన్నట్లు అనిపించేంత స్మెల్ అయితే అనిపించేసింది. ఇంకా బాగా స్వెట్ అయితే వచ్చేసింది. అలా లోపలికి వెళ్ళి కొద్దిసేపు అలా చూసేసేసరికి ఇంకా చూడాల్సినవి అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక కేవ్లాగా కనిపించేసింది, సో ఇందులోకి కూడా వెళ్ళిపోయాము. తీరా చూస్తే ఇంకా పైన ఫ్లోర్ దాకేలా అనిపించేసింది కాబట్టి కొంచెం దూరం నుంచి అలా చూసేసి ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాము. మేము వెళ్ళే స్టార్టింగ్లోనే చూసామన్నమాట, పైన కొండలకి కొందరు ఫొటోస్ దిగుతూ ఉన్నారు. సో పిల్లలందరికీ కూడా అక్కడికి వెళ్ళాలి అనిపించేసింది. బట్ మాకేంటి అంటే అంత పైకి వెళ్తే పిల్లలతోటి కదా అనేసి భయం అనిపించేసింది. వద్దు అన్నా కూడా వినలేదు, అట్లీస్ట్ కొంచెం స్పేస్ వరకైనా వెళ్దాము అని పిల్లలైతే వెళ్ళారు. ఇంకా వీళ్ళని చూసి మావాడు కూడా నేను వెళ్తా అంటే ఓకే అనేసి ఒక హాఫ్ అంటే మధ్యలోకి తీసుకొచ్చేసాను. అక్కడికి వచ్చాక నాకే ఇబ్బందిగా అనిపించేసింది. సో వాడిని తీసుకొని రావడం కష్టం అనేసి కింద పెట్టేసి నేను ఒక్కదాన్ని వచ్చాను అనమాట. ఇంకా ఆగుతాడు అస్సలు ఆగడు, అమ్మ వెళ్ళింది నేను వెళ్ళాలి అనేసి ఇంకా మా అక్కని తీసుకొని వాడు కూడా పైకైతే వచ్చేసాడు.
వ్యూ అయితే చాలా బాగుంది. చుట్టూ కొండలే అనమాట. మధ్యలో కొంచెం స్పేస్ ఉండేసి చుట్టూ కొండలే, ఎటు సైడ్ కెమెరా తిప్పినా కూడా కొండలే ఉన్నాయి. బట్ ఏంటి అంటే ఇంకా ఇప్పటికంటే వింటర్ అయితే బాగుండేది, అంటే వర్షాకాలం కానీ అలా అయితే బాగుండేదేమో, గ్రీనరీ ఎక్కువగా ఉండేది. మరి సమ్మర్ కదా, సో గ్రీనరీ ఏం లేదు. చూసారు కదా, ఇంకా మేము దిగుదాం అనుకునేసరికి వాడైతే వచ్చేసాడు. సరే అనేసి కొద్దిసేపు అలా నిలబెట్టేసి ఇంకా దిగిపోయాము. ఇంకా బయట వచ్చేటప్పుడే కొంచెం చిల్డ్రన్స్ ప్లే ఏరియా అయితే కనిపించేసింది మా వాళ్ళకి. ఇంకా నెక్స్ట్ పార్ట్ వచ్చేసి అక్కడికి వెళ్ళాలి అని ఏడుస్తూ ఉన్నారు. యాక్చువల్లీ స్టార్టింగ్లోనే అక్కడ ఆగిపోదామన్నారు, ఫైవ్ థర్టీకే క్లోజింగ్ టైం కదా అనేసి ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చాము. చూడండి టాప్ వ్యూ ఎలా ఉందో. నాకైతే ఇక్కడ అంటే ఇంట్లో బోర్గా అనిపించినప్పుడు కొద్దిసేపు వెళ్ళి స్పెండ్ చేయొచ్చు అనేసి అనిపించేసింది. ఇంకా పిల్లలకైతే ఆడుకోవడానికి మస్తు ఉంది ఇక్కడ. చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇదంతా న్యాచురల్గానే, అంటే వాటర్ పడినప్పుడు రాళ్ళు అరిగిపోతాయి చూడండి, అలా వచ్చిన కేవ్స్ లాగే అనిపించేసింది. ఇంకా ఫైనల్గా ఇక్కడైతే కొద్దిసేపు స్పెండ్ చేసేసాము. యాక్చువల్లీ నాకు భయమేమో అనుకొని ఇలా స్పీడ్గా ఊపేశారు, బట్ నాకు అస్సలు భయం లేదు. కొంచెం పెద్ద జైంట్ వీల్స్ కూడా అస్సలు భయపడను, బాగా ఎంజాయ్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ ఫుడ్ వాటర్ విషయానికి వస్తే యాక్చువల్లీ మాకు థాట్ లేదు, అంటే ఇక్కడ ఏమైనా ఉంటాయేమో అని ఎక్స్పెక్ట్ చేశాము సీరియస్లీ. ఎందుకంటే ఈ మధ్య కొంచెం బాగానే పాపులర్ అయింది ఈ ప్లేస్. తీరా చూస్తే అన్నీ రెడీ చేశారు కానీ ఇంకా కుకింగ్ అనేది స్టార్ట్ చేయలేదు. ఇది చిన్న రెస్టారెంట్ లాగా ఉంది. సో ఇక్కడ ఉంటాయేమో అనుకున్నాం కానీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, జస్ట్ వాటర్ ఒకటి సేల్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్లీ మేము ముందు ప్లాన్ చేసుకొని ఉంటే ఇంత ప్లజెంట్గా ఉంటుంది అని తెలిసి ఉంటే మాత్రం డెఫినెట్గా ఇంటి నుంచే ఏ ఒకటి తీసుకొని వచ్చేసి మంచిగా కూర్చొని అందరం ఎంజాయ్ చేసేవాళ్ళం. బట్ ఫస్ట్ ఐడియా లేదు కాబట్టి నార్మల్గా వచ్చేసామన్నమాట. నాకైతే ఏమనిపించేసిందంటే ఇక్కడ ఫుడ్ అవన్నీ స్టార్ట్ అయ్యాయి అంటే ఫ్లో ఇంకా ఎక్కువగా ఉంటుంది అనిపించేసింది. ఇది బేతంచెర్ల నుంచి కూడా దగ్గరే అనమాట, అంటే మధ్యలో ఉంటుంది మా ఊరికి బేతంచెర్లకి. సో బాగానే అనిపించేసింది. ఫైనల్లీ రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంటికి వెళ్ళేసరికి ఆకలి విపరీతంగా అవుతూ ఉంది. సో ఏం చేసుకుందాము అంటే ఎలాగో అందరం ఉన్నాం కదా అనేసి నూడిల్స్ అయితే ప్లాన్ చేసేసుకున్నాము. ఇంకా వెళ్ళి వెళ్ళగానే నూడిల్స్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము అందరం కలిసి. ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసేసరికి అసలు గరిటెతో కలపడానికి కూడా రాలేదనమాట. ఇంకా ఫైనల్లీ చేత్తోనే సర్వ్ చేసేసాను. ఎందుకంటే మిక్స్ చేయడం చాలా కష్టం నూడిల్స్ని, ఎక్కువ స్పేస్ ఉన్న దాంట్లో చేయడం వేరు, ఇలా చేయడం వేరనమాట. ఇంకా ఇవాళ వీడియో అయితే అంతే అండి. వీడియో నచ్చిందా అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.